మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అల్లు అర్జున్ మీద లుకౌట్ నోటీసులు జారీ కాబోతున్నాయా? మీ అందరికీ తెలుసు, సంధ్యా డైరీ దగ్గర జరిగినటువంటి ప్రమాదం, తొక్కిసలాట ఏదైతే ఉందో దానికి కారణం అల్లు అర్జున్ అని పోలీసులు చాలా బలంగా భావిస్తున్నారు. ఇప్పటికే కేసు నమోదు చేశారు, అరెస్టు కూడా చేశారు. కాకపోతే మధ్యంతర బెయిల్ మీద అల్లు అర్జున్ బయటకు వచ్చున్నారు. అయితే అల్లు అర్జున్ ఆ రోజు పర్మిషన్ అడిగిన లెటరు వాళ్ళ టీం రిలీజ్ చేయగా దానికి ప్రతిగా పోలీసులు కూడా వాళ్ళు ఇచ్చిన లెటర్ను కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు అది అల్లు అర్జున్ చాలా ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు అల్లు అర్జున్ కేవలం మధ్యంతర బెయిల్లో ఉన్నాడు, నార్మల్ బెయిల్ ఇంకా రాలేదు. మధ్యంతర బెయిల్లో ఉన్న అల్లు అర్జున్ ఫ్యామిలీతో కలిసి ఫారెన్ పోదాం అనుకుంటున్నారు అనే ఆలోచనలు పోలీసులు తెలిసాయి. ఇప్పుడు పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేయబోతున్నారు అనేటువంటిది మనకు వస్తున్నటువంటి సమాచారం. దీని మీద మరింత లోతుగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కి లుక్అవుట్ నోటీసులు అని వార్తలు వింటా ఉన్నాం. దీంట్లో ఉన్న నిజం ఎంత, ఎందుకు జారీ చేయబోతున్నట్టు సమాచారం?
ఇవ్వచ్చు, ఎందుకంటే అతనుకున్న సెక్షన్స్ ప్రకారం నాన్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్, అతను ఇంకా కోర్టు పరిధిలోనే ఉన్నట్లు, అంటే ఆ కోర్టు అతనికి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఒకవేళ రెగ్యులర్ బెయిల్ ఇచ్చినా కూడా దేశం వదిలి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకునే వెళ్ళాల్సి ఉంటుంది.
ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి లాగా.
ఇక్కడే అల్లు అర్జున్ చేసిన మిస్టేక్ ఏంటంటే, మేము పోలీసు వాళ్ళకి మేము పలాని రోజు వస్తాము, మాకు ప్రొటెక్షన్ కావాలి, మ్యాన్ పవర్ను ఇవ్వాలి, సినిమా చూడడానికి వస్తున్నారు అని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చారు పోలీసులకైతే. ఎప్పుడు? రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు,
సినిమా కంటే మూడు రోజుల ముందు.
మూడు రోజుల ముందు ఇచ్చారు. ఇస్తే దానికి పోలీసులు ఏం చేశారు, దానికి ఒక రిప్లై లెటర్ ఇచ్చారు. ఏమని? అయ్యా మీరు సినిమాకి వస్తే గనక మేము ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది, మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. Instructed to inform that hero, heroine and production team యూనిట్కి not come on fourth, మీరు రావద్దు అని స్పష్టంగా ఇచ్చారు.
అంటే రావద్దన్న రావటం అంటే దాన్ని ఏమన్నారు అసలు?
రావద్దు అంటే పోలీసు వార్నింగ్ను కూడా బేఖాతరు చేసి వచ్చాడు
ఇది నిజంగా చాలా ఇబ్బందికరంగా అల్లు అర్జున్కి.
మస్ట్గా. ఇప్పుడు ఈ లెటర్ పెట్టుకొని ఇతని మధ్యంతర బెయిల్ను కూడా క్యాన్సల్ చేయమని పోలీసులు అడిగే అవకాశం కూడా ఉంది.
ఓకే,
ఇది గనక ఈ లెటర్ సబ్మిట్ చేసి,
మరి కాదు, ఈ లెటర్ ఆ రోజు ఎందుకు చూపించలేదు కోర్టులో?
అంటే కోర్టులో అప్పటి వరకు వీళ్ళు నాంపల్లి స్టే కోర్టు దగ్గర ఉన్నారు, రిమాండ్ చేసేశారు. రిమాండ్ చేసిన తర్వాత ఎప్పుడైతే ఈ లెటర్స్ పోలీసుల మీద విమర్శలు గుప్పించడం మొదలుపెట్టారో అప్పుడు పోలీసులు ఈ అంతర్గతంగా ఉన్న సమాచారాన్ని మొత్తం ఇప్పుడు షేర్ చేస్తున్నారు.
ఓకే, ఆ రోజు హైకోర్టులో చూపించ
ఎప్పుడైతే వీళ్ళు పోలీసులను టార్గెట్ చేశారో అప్పుడు పోలీసులు ఏం చేశారు, ఏది వీళ్ళు మా తప్పేం లేదు, మేము పోలీసులు మీకు ఇన్ఫార్మ్ చేసేసాము, అది పోలీసుల బాధ్యత, దానికి కారణం పోలీసులే కానీ మేము కాదని ఎప్పుడైతే అల్లు అర్జున్ వాళ్ళు వాదిస్తున్నారో అప్పుడు పోలీసులలో మమ్మల్ని బదనాం చేస్తారా, మేము రావద్దని చెప్పాము, మేము రావద్దని చెప్పి వచ్చి మళ్ళీ మీరు మమ్మల్ని దోషులుగా నిలబెడతారా అని చెప్పి వాళ్ళ మధ్య జరిగిన ఈ ప్రత్యుత్తరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ లెటర్ నిన్న రిలీజ్ చేశారు.
అవును,
దీంట్లో క్లియర్ కట్గా మీరు రావద్దు, ఎవరు hero, heroine and production unit, అంటే వీళ్ళు నూట డెబ్బై మంది వస్తున్నారు, నూట డెబ్బై టికెట్లు తీసుకున్నారు ఆ రోజు వీళ్ళు అల్లు అర్జున్ వాళ్ళు
హయ్యర్ బాల్కనీలో సగం దాదాపు వాళ్ళే తీసుకున్నట్టున్నారు.
వాళ్ళే తీసుకున్నారు. మీరు రావద్దు అని క్లియర్ కట్గా చెప్పారు. నాలుగు పన్నెండు ఇరవై నాలుగో తేదీ మీరు రావద్దు, ఆ స్పెషల్ షోకి మీరు రావద్దు అని క్లియర్గా చెప్పారు. అయినా పోయినారంటే అది ఆ సమాచారం అల్లు అర్జున్కు ఉందా లేదా, ఆ పోలీసులు ఇచ్చిన సమాచారం థియేటర్ వాళ్ళు కానీ ఆ రోజు ఎవరైతే ప్రీమియర్ షోకు తీసుకున్న ఈ మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఆ ఇన్ఫర్మేషను అల్లు అర్జున్కు చేరవేయలేదా, ఇవన్నీ వస్తాయి. తప్పెవరిది? ఆ ఇన్ఫర్మేషను హీరోకి షేర్ చేసింటే ఆగిపోయిండో వాడేమో అల్లు అర్జున్. ఏదేమైనప్పటికీ పోలీసులు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన లెటర్కి రిప్లై ఇచ్చారు.
సార్ ఇంకోటి కూడా అల్లు అర్జున్కి ఆ సమాచారం తెలవదు అనుకోవడానికి కూడా లేదు. ఒకవేళ నిజంగానే పర్మిషన్ ఇచ్చారు అనుకుందాం, ఇవ్వలేదు వద్దని చెప్పారు, ఇప్పుడు మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ అది. సరే ఒకవేళ ఇచ్చారు అనుకున్నాం, ఇచ్చినా ఏమిస్తారు? సినిమా చూడటానికి పర్మిషన్ ఇస్తారు. ఓపెన్ టాప్ మీదకి ఎక్కి అభివాదం చేసి ప్రజల్ని సమీకరించి అది ర్యాలీగా మార్చమని ఇవ్వరు కదా.
ఇవ్వరు. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు సినిమా కూడా ఇవ్వలేదు,
ఆ సినిమా కూడా ఇవ్వలేదు ఒకటి. ఒకవేళ నిజమే ఇచ్చారు కూడా అనుకున్నాం సార్, ఇచ్చారు కూడా అనుకుందాం, ఇచ్చినా సరే కాముగా అంతే కదా.
వస్తే సినిమాకి వచ్చి చూసి వెళ్ళాలి అంతే.
కానీ ఇది చేస్తే అలా కాదు కదా.
అవును, అందుకే కదా వీళ్ళు పోలీసులు ఏం చేస్తున్నారంటే ఆ రోజు అల్లు అర్జున్ వచ్చినప్పటి నుంచి పిన్ టు పిన్ సీసీ ఫుటేజ్లన్నీ తీస్తున్నారు ఆ చిక్కడపల్లిలో.
సో
సీసీ ఫుటేజ్లు, ఏ ఏ వెహికల్స్ వచ్చాయి, వెహికల్ నంబర్సు, ఆ వెహికల్స్లో ఎవరెవరు ఉన్నారు, ఈ వివరాలన్నీ తీసుకొని ఈ లెటర్ తీసుకొనేసి అల్లు అర్జున్ను మధ్యంతర బెయిల్ను కూడా క్యాన్సల్ చేయవలసినదిగా కోర్టులో ఇవి ఈ చిక్కడపల్లి పోలీసులు సబ్మిట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ సబ్మిట్ చేసిన పక్షంలో ఇమ్మీడియట్గా మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ అయితే ఇమ్మీడియట్గా మళ్ళీ నాంపల్లి కోర్టు ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారం రిమాండ్కి వెళ్లాల్సి ఉంటుంది.
ఇప్పుడేదో మన ప్రచారం బయట నడుస్తుంది సార్, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా అల్లు అర్జున్ అడుగుతున్నాడు, క్షమాపణ చెప్దామని అనుకుంటున్నాడు అని చెప్పి సమాచారం. అది ఒకవేళ దాని
నో, ఇవ్వరు. ఎందుకంటే అతను అక్యూజ్డ్, మీరు మీకు ఒక నంబర్ వచ్చింది, మీరు ఒక కేసులో నాన్ అవైలబుల్ సెక్షన్స్ కలిగిన వ్యక్తి మీరు.
అవును, బిఎన్ఎస్ వన్ not five.
మీలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి ఒక ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వరు, అవ్వు ఇవ్వరు.
ఇప్పుడు కాదు, ఒకవేళ ఇప్పుడు మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి పోలీసులు కోర్టుకి వెళితే జరిగే పరిణామాలు ఏ రకంగా ఉండొచ్చు?
మళ్ళీ రిమాండ్కి వెళ్ళాల్సింది.
అంటే అల్లు ఫ్యాన్స్ మా మీద కక్ష సాధింపు ఉంది, అది ఇది ఉందా ఇది ఉందని గోల చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
కక్ష సాధింపు అంటే మీరు తప్పు చేయకుండా, మీది ఏ తప్పు లేకుండా మిమ్మల్ని ఏదన్నా చేస్తుంటే అది కక్ష సాధింపు అవుతుంది.
సరే, అవును.
ఇంతమంది హీరోలు ఉండంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో అల్లు అర్జున్ మీదనే కక్ష సాధింపు చేయాల్సిన అవసరం ఏముంటుంది ప్రభుత్వానికి? మీరు తప్పు చేశారు కాబట్టి, మీరు చేసిన తప్పులన్నీ బయట ప్రపంచానికి ఓపెన్ ప్లాట్ఫామ్లో ఉన్నాయి కాబట్టి మీ మీద చర్యలు తీసుకుంటే అది కక్ష ఎట్లవుతుంది? మీ వల్ల, అల్లు అర్జున్ వల్ల ఒక ప్రాణం పోయింది, ఇంకొక అబ్బాయి, వాళ్ళ అబ్బాయి ప్రాణాలతో కొట్టు మిట్టాడుతున్నాడు, సమాజం మొత్తం చూసింది, దానికి మీ వల్ల మీ ఎంత బాధపడుతున్నారో ఆ కుటుంబం అని.
అవును, వెంటిలేటర్ మీద ఉన్నాడు.
అటువంటిది మీ మీద చర్యలు తీసుకుంటే అది కక్ష సాధింపు ఎట్లవుతుంది చెప్పండి?
ఇంకో ప్రచారం కూడా నడుస్తుంది సార్, ఆ అబ్బాయి వెంటిలేటర్ మీద ఉన్నాడని మీరు అన్నారు కాబట్టి అసలు వెంటిలేటర్ మీద ఇన్నాళ్ళు ఉంటారా? వెంటిలేటర్ మీద ఒకటి క్యూర్ అయి కొంత బయటికి రావటం, జనరల్ వార్డుకి రావటం, లేదా కనీసం ఐసీయూలో వెంటిలేటర్ లేకుండా ఉండటం అన్నది ఉండాలి. వెంటిలేటర్ మీద ఇన్నాళ్ళు ఉంటున్నారంటే అసలు ఏం జరుగుతుంది? ఆ అబ్బాయికి సంబంధించిన విషయాలన్నీ దాస్తున్నారా? కనీసం పేరెంట్స్ కన్నా నిజాలు చెప్తున్నారా, చెప్పట్లేదా?
అంటే ఇక్కడంటే అతను కొన్ని అవయవాలు ఏదైనా స్పందించకుండా ఉండొచ్చు, ఏదైనా లిక్విడ్స్ పంపిస్తూ ఉండొచ్చు, లేదా అతను కోమాలో కింద వెళ్ళిపోయి ఉండొచ్చు.
అవును,
కానీ ఆ విషయాన్ని వీళ్ళు ఎవ్రీడే బులెటిన్ రిలీజ్ చేయాలి హాస్పిటల్ వాళ్ళు కూడా.
అవును,
కానీ ఎప్పుడో ఐదారు రోజుల క్రితం ఏదో బులెటిన్ రిలీజ్ చేశారు, కానీ తర్వాత ఏమైంది, ఆ అబ్బాయి పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఎవరు చెప్పడం లేదు, చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
కాబట్టి మీడియా అయినా అడగాలి ఆ అబ్బాయి పరిస్థితి ఏముంది, ప్రతిరోజు ఆ అబ్బాయి బులెటిన్ రిలీజ్ చేయండి అని. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళ ఎన్ని బులెటిన్స్ రిలీజ్ చేస్తారు, మోహన్ బాబు బులెటిన్ రిలీజ్ చేస్తారు, హాస్పిటల్లో ఉన్న హాస్పిటల్లో చేరిన విఐపీలు ఎవరైనా ఉంటే వాళ్ళ బులెటిన్స్ అన్ని రిలీజ్ చేస్తారు.
అవును, అవును,
కానీ ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ ఒక పేదోడు, ఒక స్టార్ హీరో వల్ల తల్లిని కోల్పోయిన వాడు,
ప్రా తల్లిని కోల్పోయినాడు, తన ప్రాణాలతో ఇబ్బంది పడుతున్నవాడు.
యుద్ధం చేసేవాడు, ఇబ్బంది పడేవాడు, ఆ పిల్లోడి బులెటిన్ ఎందుకు మీరు రిలీజ్ చేయరు? హాస్పిటల్ ఎవ్రీడే రిలీజ్ చేయాలి, ఎలా ఉంది పరిస్థితి అని.
అవును, అవును. కనీసం అల్లు అర్జున్ పిఆర్ టీం అయినా కనుక్కొని అప్డేట్ ఇస్తున్నారు. ఏది అల్లు అర్జున్ కలవడానికి ఎవరు వచ్చారు, ఏ సెలబ్రిటీ వచ్చాడు, ఇది కాదు.
అవును
ఆ అబ్బాయి ఆరోగ్యం ఎలా ఉంది, ఈ రోజు ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఈ సమాజానికి ఆ పిఆర్ టీం అప్డేట్ చేయాలి కదా కనీసం.
ఇవ్వాలి. కాకపోతే ఏ మనము ఇవన్నీ కూడా వాళ్లకు చెప్పేంత ఇది కాదు, కానీ వాళ్ళకు తెలిసిండే వాళ్ళన్నా చెప్తూ ఉండాలి.
వాళ్ళ బాధ్యత కదా సార్ అది.
ఇప్పటికీ ఇందాక మీరు అన్నారు అల్లు అర్జున్ సీఎం అపాయింట్మెంట్ కోరాడు, క్షమాపణ చెప్దామని అంటే రానివ్వరు.
అవును, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే చిరంజీవిని కలిశాడు, ప్యాకప్ చేసుకున్నాడు, ప్యాచ్ వీరి వీరి వరకు అంటే కుటుంబ సభ్యుని కలుస్తున్నాడు.
చిరంజీవి వేరండి.
ఇప్పుడు ఏకంగా రేవంత్ రెడ్డిని అక్కడ Pawan kalyan కలవాలని కూడా చూస్తున్నా, అక్కడ ఇద్దరు అపాయింట్మెంట్లు దొరకలేదు.
అసలు కలవటం ఎందుకు? ఎందుకు కలుస్తున్నారు మీరు?
ప్యాచప్ కోసం
మీరు ఎందుకు కలుస్తున్నారు అంటే మీ మీ మరకలు కూడా వాళ్ళకి పోయడానికా?
తప్పు అర్థమైంది కాబట్టి కావచ్చు.
ఇప్పుడు రేపు ఏదన్నా మీకు బెయిల్ వచ్చిందని చెప్తా, ఆ చిరంజీవి ఇప్పించాడనో, Pawan kalyan ఇప్పించాడనో, రేవంత్ రెడ్డి ఇప్పించాడనో అను ఇది ఎందుకు దుష్ప మళ్ళీ ప్రచారం మొదలవుతుంది కదా.
అవును.
అసలు మీరు కలవని అవసరం లేదు, మీరు Pawan kalyan కలవని అవసరం లేదు. ముందు మీరు ఈ ఇష్యూ నుంచి ఎట్లా బయటపడాలి, ఆ కేసును ఎట్లా ఎదుర్కోవాలి, వీటి గురించి ఆలోచించే మంచిది. కానీ ఒకవేళ మీరు అల్లు అర్జున్ సీఎం సీఎం అపాయింట్మెంట్ అడిగినా వాళ్ళు రిజెక్ట్ చేస్తే మీకే అవమానం. మీరు అక్యూజ్డ్, ఆ కేసులో మీరు ఒక అండర్ ట్రయల్ ఖైదీగా ఉన్నారు, ఒక సీఎం అపాయింట్మెంట్ ఇవ్వరు ఏమి. ఒకవేళ మీరు సీఎంను కలిసినా కూడా దాన్ని ఆ అర్థాలు వేరుగా ఉంటాయి.
సరే, ఇంతకీ మీరు అల్లు అర్జున్ని దగ్గర నుంచి చూస్తా ఉన్నారు ఒక జర్నలిస్ట్గా, ఆయనలో పశ్చాత్తాపం మీకు కనపడుతుందా?
పశ్చాత్తాపం అంటే పశ్చాత్తాపం వాడు మొన్న అలై బలై కార్యక్రమం ఇంట్లో నిర్వహించిండేవాడు కదా ట్వంటీ ఫోర్ అవర్స్. అతనిలో ఆ భయము, ఫీలింగ్ ఇవన్నీ ఏమీ లేవు, చాలా ఆనందంగా ఉన్నాడు, చాలా రిలాక్స్గా ఉన్నాడు. మీరు పశ్చాత్తాపము, బాధ ఇవన్నీ అతనికి తెలుసో తెలీదో కానీ is relax, చాలా బాగున్నాడు, కంఫర్ట్గా ఉన్నాడు, ఏ ఇబ్బంది ఏం లేదు.
సో ఎనివే అల్లు అర్జున్ మీద లుక్అవుట్ నోటీసులు జారీగా
లుకౌట్ నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. దేశం వదిలి వెళ్లకుండా అతను మధ్యంతర బెయిల్ మీద ఉన్నాడు. వెళ్ళడానికి దానికి ఎవరన్నా పిటిషన్ వేసి పోలీసులు అడ్డుకోవచ్చు కూడా, పోలీసులు అడ్డుకోవచ్చు, కోర్టులో పిటిషన్ వేయచ్చు, పోలీసులే లుకౌట్ నోటీసు అన్ని ఎయిర్పోర్ట్లకు చేయొచ్చు.
అడుకోవచ్చు, ఎయిర్పోర్ట్ సిబ్బంది అడుకోవచ్చు. అవును అవును
ఎందుకంటే అతను అండర్ ట్రయల్ ఖైదీగా ఒక నంబర్ కూడా అలాట్ అయ్యింది.
అవును
ఒక ఒక హాఫ్ ఒక వన్ డే ఉన్నట్లే జైల్లో ఉన్నట్లే లెక్క.
అవును అవును వన్ డే వన్ ఉంటే ఏదో త్రిబుల్ సిక్స్ నెంబర్ ఉంది.
అతనికి రెగ్యులర్ బెయిల్ ఒకవేళ వచ్చినా దేశం వదిలి వెళ్ళాలన్నా ఎక్కడికైనా కోర్టు పర్మిషన్ తీసుకునే వెళ్ళాల్సి ఉంటుంది.
అవును, yes sir, thank you thank you so much.
Thank you Karthik.